భారతదేశం కర్మభూమి. మనకు నమ్మకాలు ఎక్కువ. పైగా వాస్తు వంటి వాటిని కేవలం నమ్మడంతోనే సరిపెట్టుకోలేం, ఖచ్చితంగా వాటిని ఆచరిస్తాం కూడా. ఇలాంటి నమ్మదగ్గ వాటిలో అతి ముఖ్యమైనదిగా చెప్పబడే విషయంపై ఓసారి దృష్టి సారిద్దాం. మానవ జీవితం డబ్బుతో ముడిపడి ఉంటుందనేది జగమెరిగిన సత్యం. ఎంతలా అంటే ఉదయం నిద్ర లేచింది మొదలు రాత్రి నిద్రకు ఉపక్రమించే వరకు అన్ని డబ్బుతోనే ముడిపడ్డవే మనకు ఎదురవుతాయి. అలాంటి ధనాన్ని నిల్వ ఉంచే బీరువాను మన ఇంట్లో ఎక్కడ ఉంచాలి, ఏ ముఖం వైపు నిలబెట్టాలి, ఎలా చేస్తే కలిసొస్తోంది అన్న విషయాలపై చర్చించుకుందాం. మన వద్ద ఉన్న ధనాన్ని నిల్వ ఉంచే ప్రదేశం మన ఇంట్లో బీరువానే కదా. దానిని సరైన మార్గంలో గనక ఉంచగలిగితే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అని శాస్త్రం చెప్తోంది. అది ఎలాగో చూద్దాం. బీరువాను ఎప్పుడూ మన ఇంటిలో నైరుతి మూలలోనే ఉండేట్లుగా చూసుకోవాలి. నైరుతి అంటే తెలుసు కదా, దక్షిణం పడమరలు కలిసే భాగం అన్నమాట. బీరువా ముఖం ఉత్తరం వైపుకు ఉండేలా చూసుకోవాలి. అంటే మనం దక్షిణం వైపుకు తిరిగి బీరువాను ఓపెన్ చేసుకునేలా చూసుకోవాలన్నమాట. అలాగే బీరువా తెరిచి చూడగానే అస్తవ్యస్తంగా బట్టలన్నీ చిందరవందరగా చేసి ఉంచుకోకూడదు. నీట్ గా సర్దినట్టుగా చూసుకోవాలి. సహజంగా బీరువా మన బెడ్రూమ్ లోనే ఉంటుంది కనుక దీనిపై ఎటువంటి దేవుడి బొమ్మలని అతికించడం లేకుండా చూసుకోవాలి. ఈ రకంగా బీరువాను అమర్చుకోండి. బీరువా సవ్యమైన దిశలో ఉంటే మీ జీవితం కూడా సవ్యంగానే జరుగుతుంది. అందుకే లక్ష్మీ కటాక్షం కోసం బీరువాను పైన చెప్పిన విధంగా ఉంచుకోండి.